నెగ్గారు. 30 వార్డులకి 30 వార్డులు కూడా వైసీపీ నెగ్గింది. వైసీపీ నెగ్గిన తర్వాత రాను తర్వాత వచ్చిన పరిణామాల దృష్ట్యా వైస్ చైర్మన్ ఎన్నికకి ఖాళీ వచ్చింది, ఎన్నిక జరగాల్సిన అవసరం వచ్చింది. ఈ అవసరం వస్తే ఇందులో కోరం చూసుకున్నా మెజార్టీ చూసుకున్నా వైసీపీ క్యాండిడేట్సే ఉంటారు. మీరు 10 మంది క్యాండిడేట్ని అధికార పార్టీ కూటమి పార్టీ తీసుకుని వెళ్ళి మళ్ళీ ఈ కౌన్సిలర్ని భయభ్రాంతులకు గురి చేసి 4 సార్లు పోస్ట్ పోన్, ఒక చిన్న మున్సిపాలిటీలో 4 సార్లు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికలో ఇంత రాద్ధాంతం, ఇంత అప్రజాస్వామికం చేయటం అనేది నిజంగా అన్యాయం. ఇది మేము ysrcp పార్టీ తరఫున స్థానిక సంస్థల ప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళుగా మేము చెప్తున్నాం. ఈ యొక్క పరిణామాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రశాంతంగా మున్సిపాలిటీకి వదిలిపెట్టండి. అసలు అంటే కోరం లేకపోవటం వల్ల, లేకపోతే 10 మంది తెలుగుదేశం కౌన్సిలర్లు వచ్చారు, మిగతా వాళ్ళు రాలేదు అని 10 మంది కాదు కదా, ఒక్కళ్ళు కూడా కౌన్సిలర్, అందరు 30కి 30 మంది అక్కడ వైసీపీ కౌన్సిలర్లే ఉన్నారు. అందులో దురదృష్టవశాత్తు ఒక ఆమె చనిపోవడం వల్ల ఒక ఖాళీ ఏర్పడింది, ఒకరికి ఉద్యోగం రావడం వల్ల ఒక ఖాళీ ఏర్పడింది. 28